గోలివాడలో జరగనున్న శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో దుకాణాల సముదాయం, ఇతర వసతుల కోసం శనివారం టెండర్లను నిర్వహించారు.
ఈ మేరకు జాతర కమిటీ ఏవో రాజ్ కుమార్, చైర్మన్ పెండ్రు హనుమాన్ రెడ్డిలు టెండర్ వివరాలను వివరించారు. ధరణి జలపతి కొబ్బరికాయలకు లక్ష యాభై ఐదు వేల రూపాయలు, ఎం వెంకటేష్ తల్లుల ఆరాధనకు రెండు లక్షల నలభై మూడు వేల నూట పదహారు రూపాయలు, బానోతు తిరుపతి తైబజార్కు మూడు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు, ఎండి షాహీం సైకిల్ స్టాండ్కి ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల నలభై మూడు రూపాయలు, ధరణి జలపతి లడ్డూ ప్రసాదానికి యాభై ఐదు వేల పదహారు రూపాయలు, మందుపల్లి శ్రీనివాస్ చల్లని పానీయాలకి ఒక వెయ్యి ముప్పై ఒక్క రూపాయలు పాడినట్లు తెలిపారు. ఈ జాతరకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
సారలమ్మ జాతర గోయిల్వాడ గ్రామం, అంతర్గాం మండలం, పెద్దపల్లి జిల్లా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగు జాతర సందర్భంలో ఈరోజు బహిరంగ వేలం మరియు సీల్ టెండరు ఫౌండర్ ట్రస్టీలు మరియు సర్పంచ్, గ్రామ ప్రజలు, ఇతర పెద్దల సమక్షంలో టెండర్స్ నిర్వహించడం జరిగింది. ఇట్టి సీల్ టెండర్ బహిరంగ వేలం ద్వారా కొబ్బరికాయల బెల్లం ఒక లక్ష యాభై ఐదు వేలు, తలి ఆరాధన రెండు లక్షల నలభై మూడు వేల ఒక వంద పదహారు, తై బజారు మూడు లక్షల ఇరవై ఆరు వేలు, సైకిల్ స్టాండ్ ఒక లక్ష యాభై మూడు వేల ఐదు వందల నలభై మూడు రూపాయలు, లడ్డు ప్రసాదం యాభై ఐదు వేల పదహారు, చల్లని పానీయాలు ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యికి హెచ్చుపాటదారులైనారు. మరియు తలనీలాలు ఒకటి పోస్ట్ పోన్ చేయడం జరిగింది, అది హెచ్చుపాటు రానందున. మరియు పేలాలు పుట్నాలు కూడా పోస్ట్ పోన్లో ఉన్నాయి.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఈరోజు గవర్నమెంట్ ఎండోమెంట్ వారు ఫౌండర్స్ అందరం కలిసి ఈరోజు టెండర్లు మొదలుపెట్టినాం. ఇక్కడ టెండర్ స్టార్ట్ అయినాయి, పెట్టిన అంద అరాసులు అయినాయి. ఈరోజు కొబ్బరికాయ బెల్లం లక్ష యాభై ఐదు వేలు, తల్లి ఆధార ఆధారణ అంటే పోలే రెండు లక్షల నలభై మూడు వేలు,
తై బజార్ తై బజార్ మూడు లక్షలు.
తైబజారు మూడు లక్షల ఇరవై ఆరు వేలు. నాకు అందరూ సహకరించాలని కోరుతున్నాము. ఇక్కడ గ్రామంలో వర్కర్స్ కానీ అందరూ చిన్న పెద్ద అందరూ కలిసి స్కూల్ ముంగట, దేవాలయం ముంగట ఈ నిర్వహించబడింది. ఇది అందరూ కూడా పాత్రికేయులు కూడా సహకరించగలరని కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో సర్పంచ్ ధర్ని రాజేష్, జడ్పీటీసీ ఆముల నారాయణ, జాతర కమిటీ చైర్మన్ చెన్నా విష్ణు, ప్రధాన కార్యదర్శి పల్లికొండ తిరుపతి, కోలా రామ్మూర్తి, ఆవుల గోపాల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.